ఒకప్పుడు ఒక అరణ్యంలో ఓ బలమైన సింహం ఉండేది. అది తన బలాన్ని చూసుకొని ఎంతో గర్వించేది. అరణ్యంలోని అన్ని జంతువులు దాన్ని చూసి భయపడేవి. సింహం ఎప్పుడూ, నేనే అరణ్యరాజు, నన్ను ఎవరూ ఓడించలేరు అని చెప్పేది. అయితే ఒకరోజు సింహం ఒక చిన్న తేనెటీగ గూడు దగ్గరికి వచ్చింది. అది తేనెటీగలను చూసి నవ్వుతూ, అయ్యో, మీరు ఎంత చిన్నగా ఉన్నారు, మీకు బలం లేకపోయినా గర్వంగా తిరుగుతున్నారు. నేను ఒక్క గర్జన చేస్తే మీరు భయంతో పారిపోతారు అని అంది. దాన్ని విన్న ఓ చిన్న తేనెటీగ చిరునవ్వు నవ్వింది. అది సింహాన్ని చూసి చెప్పింది, స్వామీ, బలం గొప్పది కాదు, తెలివితేటలు, అహంకారం లేకపోవడం గొప్పది. సింహం ఆ మాటలను హేళన చేసి, ఒక చిన్న తేనెటీగవైన నీవు నాకు బోధిస్తావా అని ఆగ్రహంగా అరిచింది. అప్పుడే ఆ చిన్న తేనెటీగ గాల్లో ఎగురుతూ నేరుగా సింహం నోటి దగ్గర కుట్టినది. ఒక్కసారిగా భయంకరమైన నొప్పితో సింహం కేకలు వేసింది. నోరు మండిపోతూ వాపు వచ్చింది. సింహం కోపంతో తేనెటీగను పట్టుకునే ప్రయత్నం చేసింది. కాని చిన్నదైన తేనెటీగ ఎప్పటికప్పుడు పారిపోతూ మరిన్నిసార్లు కుడుతూ ఉంది. చివరికి సింహం మంటలతో పరుగెత్తింది. అప్పుడు తేనెటీగ నవ్వుతూ చెప్పింది, ఇప్పుడు అర్థమైందా రాజా? బలం కాదు, వినయం ముఖ్యము. ఆ రోజు నుంచి సింహం తన అహంకారాన్ని వదిలేసి వినయంగా ఉండటం నేర్చుకుంది. పాఠం: అహంకారం మన పతనానికి కారణమవుతుంది. నిజమైన బలం వినయం, తెలివితేటలలో ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి.